పునర్జన్మ ఉంది అని మీరు నమ్ముతారా?
ఖచ్చితంగా ఉంది, అనుమానమే లేదు. శాస్త్రీయంగా రుజువు చేయొచ్చు.
హ్మ్.
దానికి ఏం గొట్టాల కొడుకులతో ప్రయోగశాలలో చేసేది కాదు అది.
హ్మ్.
అన్ని ప్రయోగశాలల్లో రుజువు కావు. కొన్ని యోగశాలల్లో అవుతాయి, కొన్ని యాగశాలల్లో అవుతాయి. మన శాస్త్రం ఉంది.
హ్మ్. హ్మ్.
పునర్జన్మ ఉంది అనేది ఎందుకు నమ్మి తీరాలి మనం అంటే, ఎలా ఉంటుందని చెప్పారు శాస్త్రంలో పునర్జన్మ.
హ్మ్.
ఈ జీవికి వెళ్ళిపోయే వరకు కనుక ఇందాక మనం చెప్పుకున్న ఈ వాహన వ్యామోహం, సంతాన వ్యామోహం, భయాలు వదులుకోకపోతే వీడి మనస్సు మళ్ళీ ఇంకో శరీరాన్ని పొందుతుంది. అదే పునర్జన్మ. ఆ మనస్సు, ఆ జీవుడు, మనస్సు, జీవుడు, సంకల్పం, బుద్ధి, చిత్తం అన్నీ ఒకటే, పేరు మార్పుగా. వీడు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతాడు. ఎందుకని ఈ మనస్సులో ఇవన్నీ ఉండవల్ల ఎలా ఎత్తుతాడో తెలుసా? రాత్రి పడుకుని కలగంటున్నాం మనం, నిజానికి అది ఇంకో జన్మ అంటే.
హ్మ్.
రాత్రి కలగంటున్నాం మనం, ఇంకో జన్మ, అది మీరు గమనించండి.
హ్మ్.
వీడు పడుకునే ఉన్నాడు, ఈ కళేబరం ఇక్కడ ఆరు అడుగులు మూడు అంగుళాలు పొడుగున్నాడు. వీడు పడుకున్నాడు, వీడు కలగంటున్నాడు.
హ్మ్. హ్మ్.
వీడు కలలో ఆడాళ్ళు వచ్చారు, మొగాళ్ళు వచ్చారు, కుక్కలు వచ్చాయి, నక్కలు వచ్చాయి, చెట్లు వచ్చాయి. ఈ వేషాలన్నీ ఎవరు ధరించారు చెప్పండి? వీడే కదా, పడుకున్నవాడే కదా.
అవును. అవును.
మరి ఒక జీవుడు పడుకుని ఇన్ని వేషాలు ధరించడం నిజమైనప్పుడు ఒక్క విరాట్ పురుషుడు శ్రీమన్నారాయణమూర్తి క్షీరసాగరంలో పడుకుని ఈ విశ్వంలో ఉండే వేషాలన్నీ ధరించాడన్న అబద్ధమా? పక్కా నిజం, పక్కా నిజం. జరుగుతున్నది ఒక కళ, బ్రహ్మసత్యం, జగన్ మిథ్య. Total life, total world is a dream, nothing but is a dream. ఇది కళ, ఇది కళ. నేను మీతో మాట్లాడటం సహా కళ. ఇది గ్రహించగలిగితే మనిషి ప్రశాంతంగా ఉంటాడు. మనిషి ఒప్పుకోలేడు దీన్ని. అదేమిటండి కనపడుతోంది కదండి, కనపడుతోంది అంటున్నవాడు ఎవడో చూడు, కనపడుతోంది అంటున్నవాడు ఎవడు? కల కూడా కనపడింది, కలగన్నప్పుడు కనపడిందే లేదా? కనపడుతున్నంతసేపు నిజం అనుకున్నామా లేదా? బయటకు వచ్చాక కదా నిజం కాదని తెలిసింది. అలాగే దీని నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఇది నిజం కాదని తెలుస్తుంది. ఈ జీవుడు మరణించి మనస్సు బయటికి వెళ్ళినప్పుడు చెట్టు పుట్టో పట్టుకు వేలాడుతూ ఉంటే, లేదు ఇంకో గర్భంలోకి ప్రయాణం చేస్తుంటే, అయ్యో అది అనుకున్నాను, ఆ భార్య అనుకున్నాను, ఆ భర్త అనుకున్నాను, ఆ పిల్లలు అనుకున్నాను, అయ్యి బాబా అంత బంగారం తీసుకొచ్చాను, తహసీల్దార్ అయ్యి ఉంటే మొత్తం కోటి రూపాయలు దాచేసాను ఇంట్లోనూ, అన్ని పట్టుబడిపోయి ఈ డబ్బేది నాకు కూడా రాలేదే అని చింత చెట్టు వేప చెట్టు పట్టుకుని ఏడుస్తాడు ఈ సన్నాసి.
హ్మ్. హ్మ్.
పునర్జన్మ లేకపోవడం వాడు భయంకరంగా ఉంటుంది, దెయ్యం జన్మ కూడా ఉంటుంది.
హ్మ్. <chuckles>
మనస్సులో ఉండే తలపులు అట్టగట్టేసి మాడుగట్టి ఉంటాయి చూడండి, అవి పునర్జన్మకు కారణం అవుతాయి. వాటిని వాసనలు అని అంటారు, గమనించండి.
హ్మ్.
వంట అర్థమైతే ఇది అర్థమవుతుంది. వంట చేసినప్పుడు గిన్నెలో ఏదైనా కొయ్యి రొట్టో ఏదో కాల్చేవాడి, మినప రొట్టో ఏదో, అడుక్కు బాగా అట్టేసింది అనుకోండి, అట్ట కట్టేసింది, దాన్ని తోముతాం కదా.
అవును. అవును.
తోమితే ఒక్కోసారి పని మనుషులు ఎలా ఉన్నారో మీకు తెలుసుగా, వాళ్ళు తోమినా మనం తోముకోవాలి. అందుకని వదిలేసామనుకోండి, దాంట్లో మీరు ఏ అన్నం పరమాన్నమో వండారనుకోండి, దాని వాసన దీనికి వచ్చిందా లేదా?
అదే వాసన వస్తుంది. డెఫినెట్‌గా వస్తుంది.
అలాగే మనస్సులో కూడా అట్టగట్టి పేరుకుపోయిన భయాలు, కోరికలు, వాంఛలు, రకరకాల ద్వేషాలు అట్టగట్టి మిగిలిపోయినవి మరో జన్మకు కారణమవుతాయి. It is scientific. పొంది తీరతాడు ఖచ్చితంగా, అనుమానమే లేదు. ఎందుకంటే ఎంత నాస్తికులు కూడా దేవుడి మీద నమ్మకం లేకపోవచ్చేమో కానీ, స్వర్గ నరకాలు నమ్మకపోవచ్చేమో కానీ, వాడు చేసినవన్నీ వాడు మనస్సులో వాసన రూపంలో ఉన్నాయనే విషయాన్ని వాడు నమ్మకుండా ఉండలేడు. వాడికి కొన్ని వాసనలు ఉన్నాయి కదా. నాస్తికుడైతే ఆస్తికుడైతే ఆయన బంధాలు ఆయనకున్నాయి. నాస్తికుడు దేవుణ్ణి నమ్మడు, భగవంతుడు నమ్మడు, భార్యను నమ్ముతున్నాడు కదా.
అవును.
భార్యతో బంధం, పిల్లలతో బంధం, నాస్తికులు కూడా ఆస్తులు సంపాదించుకుంటున్నారు కదా.
అవును.
అక్రమం సక్రమం అందరికీ ఉన్నాయి కదా, తేడా ఏం లేదు కదా. మరి అంతే, తేడా ఏముంది ఇంకా? అంటే మామూలే, పుణ్యమైన మామూలే, పాపమైన మామూలే, అది నమ్మకం మీద ఏం లేదు, నిజం జరిగి తీరుతుంది.
అవును. అవును. ఆ! అవును.
అంటే పునర్జన్మ శాస్త్రీయం. ఎందుకంటే పునర్జన్మ వచ్చేది శరీరానికి కాదు. ఎందుకు మనం నమ్మలేకపోతున్నాం అంటే, నేను అంటే శరీరం అనుకుంటాం, ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు.
అవును.
నేను అనేది మనస్సులో ఏర్పడిన ఒక భావన. నిజం చెప్పాలంటే అది మిథ్య.
హ్మ్.
గట్టిగా లోపల మనస్సులో ధ్యానం చేసి నేనెవరు అని లోపలికి రమణ మహర్షి చెప్పినట్టుగా ఆలోచిస్తే పావు గంట కాకుండా వీడికి ఆ నేను అనేది లేదని అర్థమవుతుంది.
హ్మ్.
స్ఫురణ తప్పితే ఏమీ లేదు ఇక్కడ అని అర్థమైపోతుంది. ఎందుకంటే ఆ నేను అని స్ఫురిస్తూ ఉంటుంది లోపల, మీరు గమనించండి.
అవునండి.
ఆలోచన వదిలేసి, మాట వదిలేసి మనస్సును లోపలికి తీసుకెడితే నేను అని స్ఫురిస్తుంది. ఆ నేను ఎక్కడుందో గమనించండి. ఎక్కడుందో గమనించి, ఎక్కడ there is no place but నేను is there. ఎక్కడ చోటు లేదు, నేను అని ఉంది. ఏ చోటు లేకుండా నేను ఉందంటే అది ఎలా ఉంటుంది? గాల్లో తేలుతుంది అనమాట. ఆ నేనే ఉంటే ఆ నేనే పట్టుకుని కూర్చోవాలి, అదే జపం. అందుకే మహర్షి రమణ మహర్షి అన్నింటిలోకి గొప్ప మంత్రం ఏదంటే నేనెవరు అనేది గొప్ప మంత్రం అన్నారు. ఆలోచన చేస్తే మనిషికి ఈ శరీరం తాను కాదని తెలుస్తుంది. ఆ నేనులోనే దృఢంగా ఉండగలిగిన వాడికి పునర్జన్మ ఉండదు. వాడు జీవితంలోనే అన్నీ వదిలేశాడు. ఇలాగే సంతాన వ్యామోహం, వాహన వ్యామోహం, భయం అన్నీ కూడా వదిలేశాడు. ఇవి ఈ జీవితంలోనే వదలడం కోసమే మనకు అమర్నాథ యాత్రలు, సత్యనారాయణ వ్రతాలు, ఈ అక్షతృతీయ వ్రతాలు ఇవన్నీ పడితే వీటి నుంచి మళ్ళీ డబ్బులు ఆశిస్తున్నాం, పురుళ్ళు ఆశిస్తున్నాం, పుణ్యాలు ఆశిస్తున్నాం అంటే ఏమనుకోవాలి జాతిని?
అవునండి.
అసలు తెలుసుకోవాల్సిన తత్వం తెలుసుకోకుండా వీటిని పట్టుకు వేలాడుతున్నాం. తెలుసుకుంటే మీరు అక్కడికి వెళ్ళక్కర్లేదు, వెళితే మంచిదేనమ్మా, కాదనేదే ఉంది.
అవును.
వెళ్ళండి, హాయిగా ఇంకా గొప్ప అనుభూతి కలుగుతుంది. ఇప్పుడు ఈ కథ తెలిసిన నాకు అమరనాథ్ ప్రత్యక్షంగా చూసాను అనుకుంటే దివ్యానుభూతి కలుగుతుంది, అనుమానం ఏముంది?
అవును. అవును.
తెలుసుకుని వెళ్ళాలి కానీ నాకేదో అక్కడ వెళ్ళగానే తెలిసిపో ఎలా తెలిసిపోతుంది? ఏం తెలిసిపోయింది అంటే మన మనుషులు మనిషిలో సహజంగా ఉండే ఒక బద్ధకం ఏంటంటే, కృష్ణమూర్తి గారు చెబుతారు అదే విషయం, నీకు ఏమి నువ్వు కష్టపడకుండా, నువ్వు ఉన్న చోటు నుంచి కదలకుండా ఏదో ఓ చోటుకి వెళ్ళడం వల్ల, అక్కడ ఏదో మునగడం వల్ల, ఇక్కడ ఏదో ముట్టుకోవడం వల్ల, వారు ఎవరినో చూడడం వల్ల నీకు వచ్చేయాలి. ఇది దురాశ కాదా?
అవును.
నిజమేనండి. ఎవరో మహాపురుషుని సందర్శించామండి, మనకి ఏదో వచ్చిందంటే కష్టపడ్డాడు ఆయన, బోల్డు తపస్సు చేశాడా?
అవును.
అంత తపస్సు నువ్వు చేయకుండా ఆయన తపస్సును గోకేసుకుందామని చూస్తున్నావా కాళ్ళకు దండం పెట్టి?
హ్మ్. అవును.
అన్యాయం కాదండి ఇది, స్వార్థం కాదు.
అవును.
ఆయన కాళ్ళకు దండం పెట్టి ఆయన తపస్సును గోకేసుకుందామని చూస్తున్నావు. పుణ్యపురుషుల దర్శనం అండి, మాకు అన్ని అద్భుతానుభూతి అంటే ఎందుకు ఆశిస్తున్నావు? అసలు ఆయనలా ఉండాలని ఎందుకు అనుకోవు?
అవును.
ఆయన నుంచి ఏదో గోకేద్దామని చూస్తున్నావు. కానీ ఆయన దర్శనం అయ్యాకే మాకు ఇంట్లో అన్ని శుభాలు జరిగాయండి. ఒకవేళ అశుభాలు జరుగుతాయేమో మీరు ద్వేషిస్తారు కదా.
హ్మ్.
జ్ఞానం అంటే శుభాశుభాలు సమానంగా భావించడం. అంతేకాని శుభాలు జరగాలని కోరుకుంటున్నారు అంటే వాళ్ళు భక్తులు కాదు, స్వార్థపరుల కింద లెక్క, స్వార్థపరుల కింద లెక్క.
మీకున్న మెంటల్ సాచురేషన్ పాయింట్‌కి సినిమాలు చూస్తారా మీరసలు?
ఒకప్పుడు నేను సినిమా రివ్యూస్ రాసేవాడినండి.
అవునా? ఇప్పుడు పరిస్థితి ఏమిటో?
ఇప్పుడు చాలా తక్కువ అండి.
రీసెంట్‌గా లాస్ట్ మీ మూవీ ఏది? రీసెంట్ చూసిన మూవీ?
<laughs> మా బాబును నా వైఫ్ ఇద్దరు కలిసి, ఇద్దరు చిన్నపిల్లలే, ఇద్దరు కలిసి జాంబీ సినిమాలు అవి చూస్తూ ఉంటారు.
హ్మ్.
అట్లా నేను మా ఇంట్లో సినిమాలు ప్లే అవటం చూశాను, కానీ I never sat down to watch.
Okay.
నిజానికి దీనికి ఎవరు మీనింగ్ చూడకూడదు, మీరు అన్నారు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
నేను చూసిన లాస్ట్ టూ ఫిల్మ్స్ తెలుగులో సినిమా హాల్కి వెళ్ళి చూసినవి రెండు పవన్ కళ్యాణ్ సినిమాలు.
ఓకే. హ్మ్. <laughs> మీరు ఆయన ఫ్యాన్ అని చెప్పుకోవచ్చా?
లేదండి, I'm not a fan of any film actor.
Okay.
I'm not even interested in their personal lifes or political ambitions.
హ్మ్.
కానీ చూసినవి అవి.
ఓకే.
ఒకసారి ఊరెళ్తే అత్తారింటికి దారేది సినిమాకి అందరూ వెళ్తుంటే నేను వెళ్ళాను.
ఓకే.
అంతకుముందు గబ్బర్ సింగ్ సినిమా నంబర్ వన్ అది చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవే నేను చాలా తక్కువ సినిమాలు చూడటం.
హ్మ్.
నిజానికి సినిమా చూడటం నేను మానేసిన కారణం లైన్లో నుంచుని టికెట్ కొనుక్కోవాలి అన్న కారణంగా నేను వెళ్ళలేదు.
హ్మ్.
ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా అక్కడ లైన్లో నుంచుంటే ఒక గుర్కా వచ్చి కర్ర పట్టుకుని నువ్వు ఇట్లా నుంచో అట్లా నుంచో అని డైరెక్ట్ చేస్తూ ఉంటే I did not relish that experience.
హ్మ్. ఇప్పుడంటే మీరు నెట్‌లోనే బుక్ చేసుకునే అవకాశం ఉంది.
చేసుకోవచ్చు, కానీ ఇంట్లో నెట్లో బుక్ చేసుకోక్కర్లా, నెట్లో ఇంట్లోకి తెచ్చుకోవచ్చు సినిమా ఇంట్రెస్ట్ ఉంటే.
యెస్. That's true. బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఉండి చూడొచ్చు.
కానీ నేను చూడలేదంటాం నిజమే, కానీ అప్పుడప్పుడు ఎక్స్ట్రాక్ట్స్ సినిమాలు చూస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
I'm tickled by Brahmanandam గారి కామెడీ.
అవునా?
I'm tickled by it. ఎప్పుడు అప్పుడప్పుడు కొన్ని డిస్టేస్ట్ఫుల్గా ఉంటాయి, కానీ overall they make me laugh.
ఆ! హ్మ్.
Brahmanandam గారి హ్యూమర్ ఐ ఎంజాయ్ అండి, ఆర్ his acting.
హ్మ్.
అంటే స్లాప్ స్టిక్ కానీ బాడీ షేమింగ్ చేయనివి కూడా ఇంటెలిజెంట్ అండ్ ఫన్నీ డైలాగ్స్తో ఉన్నాయి కొన్ని ఉంటాయండి.
హ్మ్. ఆ!
That appeals to me. But overall I'm అంటే నాకు సినిమా అది ఇంట్రెస్టే ఉంది. నేను I have been more interested in European cinema, German and French. So నేను ఇండియన్ ఎక్స్ప్రెస్కి కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు I used to write reviews.
హ్మ్.
నేను హైదరాబాద్ ఫిల్మ్ క్లబ్ మెంబర్ని.
ఓకే.
చాలా దూరం వెళ్ళి సారథి స్టూడియోస్లో ప్రతి వారము కొరియన్ ఫిల్మ్స్, ఇరేనియన్ ఫిల్మ్స్.
మీరు లేనిది ఎక్కడని అడగండి.
<laughs> అంటే cinema as an art form, how to tell a story అండి.
<laughs>
What is cinema? It's how to tell a story. అది చక్కగా ఎవరు చెప్తారు అన్నది వెతుక్కుంటూ ఉంటాం, because story is entertaining, sometimes it is ennobling.
అవును. హ్మ్.
మనం కథ విని ఆ హాల్ బయటకు వచ్చేటప్పుడు డిఫరెంట్గా బయటకు వస్తాం. సో ఆ ఎక్స్పీరియన్స్ని వెతుక్కుంటూ సినిమాను కూడా నేను దాని పట్ల అట్రాక్ట్ అయ్యి చూడటం అనేది చేసేవాడిని. తర్వాత ఒక Indian Express editor was my student, French student.
ఓహ్!
అదేంటి నువ్వు రాయొచ్చుగా మాకు రివ్యూస్ అని అన్నాడు. సరేలే రాస్తానని I did. నీకు జర్మన్ వచ్చు కదా, జర్మన్ సినిమాలు ఎందుకు రివ్యూ చేయవు అని అన్నాడు.
హ్మ్.
So Fassbinder films, Wim Wenders films, అన్ని రకాలు. When we used to organize some of these film retrospectives, ఆ సినిమాటోగ్రఫీ ఏంటి, ఆ ఫిల్మోగ్రఫీ ఏంటి, వీటన్ని మీద దృష్టి పెట్టి I would do some unprofessional but interested reviews of these things.
okay. Okay.
మనకేం పెద్ద వచ్చేం కాదు, కాకపోతే భాష వచ్చు కాబట్టి better access to this filmography అలా అనమాట.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఎక్స్పోజ్ అయినాక especially Iranian and Korean films అవి చూసినాక Indian films, specially Telugu films చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటాయి.
హ్మ్.
సో నేను చూడటం మానేశాను. అంటే వెళ్ళి దెబ్బలు తింటుంది దేనికి, they are very very immaturely done. ఆర్ట్లో ఉండాల్సిన సోఫిస్టికేషన్ సినిమాలో కనపట్టలేదు. ఎందుకనంటే they are not looking for sophisticated audiences. ఎక్కువ మంది టికెట్లు కొనటానికి ఎవరు వస్తారు అని అనుకుని వాళ్ళు ఇది కోరుకుంటున్నారు అని వీళ్ళు ఇమాజిన్ చేసుకుని they are getting into it. I'm not part of that. So దాంట్లో నేను లేనట్టే సినిమాల్లో.
హ్మ్.
That's how it is.
అంటే వ్యవసాయ పరిస్థితి ఎలా ఉంది? రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? అంటే మీరు ఆ డిపార్ట్మెంట్‌లో పని చేశారు కాబట్టి అంటున్నా అడుగుతున్నాను.
బాధ అవుతుందండి.
హ్మ్.
ఒక రావెప్ అని ఒక ప్రోగ్రామ్ ఉండేది మా టైంలో. ఒక సిక్స్ మంత్స్ మమ్మల్ని విలేజ్లో ఒక ఫార్మర్కి అటాచ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ టైంలో ఏ రైతుని అడిగినా, సార్ మీ బిడ్డని మరలా మీరు ఫార్మర్ చేస్తారంటే నేను చేయనండి అనేవాళ్ళు.
హ్మ్. జేడీ లక్ష్మీనారాయణ గారు ఇదే మాట్లాడారు.
అవునా?
ఆ! ఎందుకంటే యాక్టర్ల పిల్లలు యాక్టర్లు అవుతున్నారు.
మ్మ్.
సివిల్ సర్వెంట్స్ పిల్లలు సివిల్ సర్వెంట్స్‌లోకి వస్తున్నారు.
ఓకే.
డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అవుతున్నారు. ఒక్క రైతు విషయంలో మాత్రమే తన ప్రొఫెషన్‌లోకి తన పిల్లలు రావడానికి ఇష్టపడడం లేదు.
అసలు అసలు ఇంట్రెస్ట్ కాదండి, అటు సైడ్ తీసుకెళ్ళటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అరే ఇది మన పొలం రా అని చూపించడానికి వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తలేదు ఏ రైతుకి.
భయపడుతున్నారు.
మనమేమో రైతే రాజు, వ్యవసాయంలో సాయం ఉంది, ఇట్లా బయట చూపించుకుంటూ ఉంటాం కదా, కంప్లీట్ వ్యవసాయ ఆధారిత దేశం, ఆ, ఇట్లా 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 చూపించుకుంటూ ఉంటాం కదా.
వ్యవసాయ ఆధారిత దేశం. <laughs> చెప్పుకోవడానికే. అవును.
ఇట్లా చూపించుకుంటూ ఉన్నప్పుడు ఇది అంటే వాళ్ళ బాధలు చూస్తే, ఎందుకు మా ఫాదర్ వాళ్ళ అన్న తమ్ముళ్ళు అందరూ వ్యవసాయ వ్యవసాయం మీద డిపెండ్ అయ్యేవాళ్ళే. ప్రకాశం జిల్లా బేసిక్గా డ్రాట్ ప్రోన్ ఏరియా, కంప్లీట్ కరువు ప్రాంతం.
అవును. అవును.
వర్షాలు లేక పంటలు ఎండిపోయిన రోజులు చాలా ఉన్నాయి, వాళ్ళు ఇబ్బందులు పడిన రోజులు కూడా చాలా ఉన్నాయి.
అవును.
అటువంటప్పుడు చూసి చూసి ఏ రైతు తన బిడ్డని రైజ్ చేయాలని కోరుకోవట్లేదు. మరలా అసలు ఆలోచనే రావట్లేదు రైతులకి.
కానీ ఎడ్యుకేటెడ్స్ వ్యవసాయంలోకి రావాల్సిన అవసరం ఎంతో ఉందండి.
చాలా అండి నిజంగా యాక్చువల్గా ట్రూ ట్రూ నేను అదే అనుకుంటున్నాను.
నిజంగా. అదొక హాబీగా పెట్టుకుంటే మంచిదేమో. హ్మ్.
నేను ఒకవేళ ఇది రాకపోతే నేను ఒక థర్టీ ఫార్టీ ఏకర్స్ కౌల్లాగా తీసేసుకొని నేను ఒక మోడర్న్ ఫార్మింగ్ టైప్లో నేను ప్లాన్ చేసుకునేవాడినేమో.
హ్మ్. హ్మ్. ఎందుకు చేయకూడదు? యాక్చువల్లీ ఎందుకంటే మనిషి పుట్టిన తర్వాత చచ్చేంత వరకు ఫుడ్ కావాల్సిందే.
అవును,
అది ఏదో ఒక రూపంలో ఫుడ్ కావాల్సిందే. అలాంటప్పుడు దాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయాలి?
నెగ్లెక్ట్ అనేది ఎవ ఇప్పుడు
అంటే భయపడుతున్నాం కదా! ఇప్పుడు రైతులకు అందాల్సినవి అందట్లేదు. వాళ్ళకి కొంత ఎడ్యుకేషన్ లేదు. ఒకటి ప్లస్ వాళ్ళలో ఇల్లిటరసీస్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది, ఒక మాటలో చెప్పాలంటే.
అవును,
సో, వాళ్ళ ఆహ్, విద్యా శాతాన్ని పెంచి, వాళ్ళలో నాలెడ్జ్ పెంచి, ఒక ఎడ్యుకేటెడ్‌ని వ్యవసాయంలోకి తీసుకురాగలిగితే చాలా అంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా చాలా అద్భుతమైన ఫలితాలనండి ఒక గొప్ప మార్పు ఎందుకు రాదు అనేది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే society they are moving towards technology అండి.
హ్మ్.
అందరూ సిటీల్లోకి వెళ్ళిపోదాం, సిటీల్లో సెటిల్ అవుదాం అనే ఆలోచన ఉంటుంది.
హ్మ్.
కానీ ఏ వ్యక్తికి చాలా తక్కువ పర్సెంట్ పాపులేషన్కి విలేజెస్కి వెళ్దాం, విలేజెస్లో వ్యవసాయం చేద్దాం అనే ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది.
హ్మ్.
చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కూడా ఏ బిడ్డని ఆ విధంగా పెంచట్లేదు.
హ్మ్. అవును.
ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే అగ్రికల్చర్ అనేది కంప్లీట్గా మన చేతుల్లో ఉండదు. సో it depends on ఎంత రెయిన్ పడుతుంది, టెంపరేచర్స్ ఎంత ఉన్నాయి, మన సీడ్ క్వాలిటీ ఏంటి, ఇట్లా వాటర్ అవైలబిలిటీ ఎంత ఉంది, దీని మీద డిపెండ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు నీ లైఫ్ని రిస్క్లో పెట్టి నువ్వు వ్యవసాయం చేస్తున్నట్లే.
హ్మ్.
నీకు కం నాకు ఖచ్చితంగా నాకు రిటర్న్స్ వస్తాయి దీని నుంచి అని కాన్ఫిడెన్స్ ఉంటే ఎవడైనా వెళ్ళి ఇన్వెస్ట్ చేస్తాడు లైఫ్లో.
అవును. అవును.
అండ్ థర్డ్ థింగ్, జనాలు ఏమైపోయిందంటే తప్పుగా అనుకోవద్దు, డబ్బు అండి.
హ్మ్. ట్రూ.
సొసైటీని డబ్బు రూల్ చేస్తుంది. మానవతా విలువలు, మానవతా సంబంధాలు, ప్రకృతిని ఆస్వాదించటం ఇదంతా పోయింది. డబ్బు వెనక మనిషి పరిగెడుతున్నాడు. పాతకాలంలో ఇట్లా ఉండేది కాదు నాకు తెలిసినంత వరకు. డబ్బు వెనకాల ఎప్పుడు మనిషి పరిగెత్తలేదు. ఉన్న డబ్బుతో ఆనందంగా ఎలా ఉండేది చూసేవాడు.
అవును.
కానీ డబ్బు వెనకాల ఇప్పుడు మనిషి పరిగెడుతుండటం వల్ల జనాలకి అది ఒక ఒక రెమ్యూనరేటివ్ ఎంటర్ప్రైజ్గా కనపడట్లేదు అగ్రికల్చర్ అనేది.
అవును.
అందుకే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అండ్ మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. చిన్నప్పటి నుంచి I mean like text బుక్స్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కిడ్స్కి అగ్రికల్చర్ దాని ఇంపార్టెన్స్ సీరియస్గా చెప్తున్నాను, మీరు తప్పు అనుకుంటే ఒక నేను పే నేను మెన్షన్ చేయను. ఈ మధ్య విలేజ్ విజిట్కి వెళ్ళాం, మాతో పాటే సెలెక్ట్ అయిన ప్రొబేషనర్ ఇది ప్యాడీ క్రాప్ అంటే ఓ ప్యాడీ ఇట్లా ఉంటుందా అన్నాడు.
హ్మ్. <laughs>
నార్త్ ఇండియన్, ఓకే నేను తప్పు ఒప్పని నేను ఎందుకంటే సి అతను ఢిల్లీలో పుట్టి పెరిగాడు, అతనికి అవసరం రాలేదు ఏ రోజు.
అయినా, అయినా కూడా హ్మ్.
ఎందుకంటే అతను కాంక్రీట్ జంగిల్ కంప్లీట్గా, కాంక్రీట్ జంగిల్లో ఉన్న వాళ్ళకి తప్పుగా అనుకోవద్దు ఎవరు, కాంక్రీట్ జంగిల్లో ఉన్న వాళ్ళకి ప్యాడీ ఇలా ఉంటుందని తెలియని రూల్ లేదు.
అవును. లేదు లేదు. అవును.
అది అతను తప్పు కూడా కాదు.
ఆ! లేదండి. అక్కడ వాళ్ళకి తెలియకపోయినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లోనే తెలియని పిల్లలు చాలామందున్నారు.
చాలామంది ఉన్నారు ఇలా ఉంటుందని కూడా తెలియదు,
గేదెకి, ఆవుకి తేడా కూడా తెలీదు వాళ్ళకి.
లేదు అది అట్లా.
అది. అవును.
అంటే అది నేను తప్పు అనను, అది ఒప్పు అనను. ఎందుకంటే పెద్దలు ప్రతిదానికి బహుముఖాలు ఉంటాయంటారు.
ఇది మంచి చెడు అనేది ఏం లేదు, బట్ ఆలోచించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయంలో.